హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. బావా ఇల్లు వరకు నేను ఊడుస్తాను, మిగతా పని చూసుకోపోయావా కౌంటర్ టాప్ అది.
ఇల్లు అయిపోయింది.
సో ఈరోజు సండే బావా, ఏంటి ఈరోజు స్పెషల్?
ఏం లేదు, ఊడ్చిద్దంట చూడు.
ఏం కూర ఉంటుందా?
నేను ఊడుస్తా పప్ప.
ఈరోజు స్పెషల్ ఏంటంటే మా మమ్మీ గులాబ్ జామ్ చేసిద్ది, సేమియా చేసిద్ది, పాప్కార్న్ చేసిద్ది, కేక్ కూడా చేసిద్ది, ఐస్ క్రీమ్ కూడా చేసిద్ది,
అరే నీకేమేం కావాలి చెప్పండి. ఇంకేమన్నా తగ్గామో తెలుసుకోరు.
ఆ బిర్యానీ కూడా చేసిద్ది దావత్.
అరే నీకేమేం కావాలన్నీ చెప్పేశావు కదా.
దావత్ రైస్ అన్నీ చెప్పేసి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, మా ఆవిడైతే ఇల్లు అయితే ఊడ్చేస్తుంది. ప్రిన్స్ అమ్మ ఆమెకి ఏమేం కావాలో అన్నీ చెప్పింది అనమాట.
ఏంటి? Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఏం బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో నాతో అయితే షేర్ చేసుకోండి. ఈరోజు బ్లాగ్ వచ్చేసరికి మా సింపుల్ కుకింగ్ బ్లాగ్ అనమాట. లంచ్ రొటీన్ అనుకోండి. సో లంచ్లో నేను ఏమేమి ప్రిపేర్ చేస్తున్నాను అనేది మీకు షేర్ చేస్తాను. అలాగే హెల్దీ డ్రింక్ మ్యాగీ పొట్ట ఎలా తగ్గిందని అడుగుతున్నారు కదా, ఆయన ఏమీ చేయలేదండి, కొంచెం ఫుడ్ తగ్గించారు అంతే, అది ఆటోమేటిక్గా తగ్గిపోయింది. ఇప్పుడు తగ్గడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. అవేంటనేది కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. మొన్న డిమార్ట్ నుంచి వెళ్ళి జార్స్ తీసుకొచ్చాను కదండి, అవైతే నింపేస్తాను. ఇప్పుడు మంచిగా కడిగి అయితే ఇదిగోండి ఆరబెట్టేసాను. ఈ జారుల్లోకి ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే నింపి పెట్టుకుంటాను. మ్యూజిక్ ఇక్కడ నుంచి బియ్యం అయితే కడిగేస్తున్నానండి.
ఇంతకేం కూర చెప్పలేదు.
సండే రోజు చికెనో ఫిషో మటనో అనుకుంటారు, కానీ అవేవి కాదు.
సేమ్ అదే అనుకున్నా నేను.
ఇగో మా లక్కోడి పేరు మీద వచ్చిన గుడ్లు ఉన్నాయి మాకు. ఇదిగోండి, ఇదిగో లక్కీకి గుడ్లు వచ్చాయి ఈ నెల. ఆ గుడ్లు పులుతోని గుడ్లు పులుసు చేస్తున్నాను. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుందండి. తెలుసు కదా, Agaro ఎగ్ బాయిలర్ అనమాట. చూపించు బావా, సూపర్ అంటే సూపర్గా యూజ్ అవుతుందండి నాకైతే. దీంట్లో మనం పగలగొట్టేసి ఎగ్స్ ఇందులో పోసేసుకొని వాటిని అట్టుకూరలు వండుతాం కదా, అది వండుకోవచ్చు. ప్లస్ ఎగ్ రోజు ఒకటి బాయిల్ చేసుకొని హెల్తీగా ఉండొచ్చు. ప్లస్ ఎగ్ కర్రీస్కి యూజ్ అవుతుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఇలా ఒక లిడ్ వస్తుంది ఎగ్స్ పెట్టుకోవడానికి, ఎయిట్ ఎగ్స్ అలా పడతాయి అనమాట. ఇదిగోండి ఇలా ఒక ట్రే వస్తుంది. ఈ గ్యాప్ ఉంది కదా, ఇక్కడ వాటర్ పోసేసుకొని జస్ట్ ప్లగ్ ప్లగ్లో పెట్టేసి ఈ బటన్ నొక్కేస్తే ఆన్ అయిపోతుంది. చాలా బాగుంటుందండి, తొందరగా బాయిల్ అయిపోతాయి అనమాట. సూపర్గా బాయిల్ అవుతున్నాయి. నేను ఒకసారి చూపిస్తాను ఆగండి, టైం వచ్చింది కదా అందుకే చూపిస్తున్నాను.
ఎవరికైనా కావాలంటే ప్రోడక్ట్ ఇక్కడ ట్యాగ్ చేస్తాను చూడండి, అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను లింక్ అనేది. మనకి వాటర్ పోసుకోవడానికి కూడా ఒక కప్ వచ్చింది, నేను ఆ కప్ అయితే ఏం వాడట్లేదు. ఇదిగోండి ఇలా ఆయిల్ పో ఇలా వాటర్ పోసేసుకొని ఇది పెట్టేసి మూత పెట్టేసి ఒక పక్కకు జరిపేసి ప్లగ్ ఇన్ చేసి స్విచ్ చేసేస్తే ఖతం, ఆన్. అలా బ్లూ లైట్ వస్తే ఆన్ అనమాట. With in three to five మినిట్స్లో బాయిల్ అయిపోతాయి అనమాట ఎగ్స్. ఎగ్ పులుసు చేస్తాను, మీతో చెప్తూనే అదే ఎగ్స్ అయితే పొయ్యి మీద పెట్టేస్తాను, అదే బాయిలర్లో పెట్టేస్తాను. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఆ ఎగ్స్ కూడా ఎలా బాయిల్ అయ్యాయో మీకు చూపిస్తాను నేను. అయితే బాయిల్ అయిపోయాయి, దాని అంతటా అదే బటన్ అయితే ఆఫ్ అయిపోతుంది అనమాట. ఇంకా మనం ఏదైతే పొట్టు తీసేసుకుందాము. బాగా ఉడుకుతాయండి, చక్కగా బాయిల్ అయిపోతాయి. చూసారా ఎంత నీట్గా బాయిల్ అయిపోయిందో. అన్నం అయితే పొయ్యి మీద పెట్టేస్తున్నానండి, అన్నం అవుతూ ఉంటుంది. ఈలోపు హెల్దీ డ్రింక్ కోసము కొన్ని ఇంగ్రీడియంట్స్ వేపి పొడి చేసుకోవాలి. అవి ఏంటనే చూపిస్తాను. అందరికీ తెలిసింది, అందరు చాలామంది పాటిస్తానే ఉన్నారు, నేను కొంచెం లేట్ అయ్యాను అంతే. సో అదేంటో చూపిస్తాను మీకు ఇప్పుడు. లక్కీకి పాలు వేడి చేస్తున్నానండి. లక్కీకి అయితే పాలు పొయ్యి మీద పెట్టేశాను. హెల్దీ డ్రింక్ కోసం ఇదిగోండి, ఇది వచ్చేసరికి సోపు, ఇదేమో వాము, ఇదేమో జీలకర్ర అనమాట. ఇవి త్రీ మంచిగా దోరగా వేపేసుకొని మిక్సీ పట్టేసుకొని రోజు ఒక స్పూను, నేను ఒక స్పూను, నాగి ఒక స్పూను పరిగడుపునే గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగడమే. ముందు ముందు మీరు చూస్తారు. సో ముందైతే ఇవి వేపేద్దాము. జీలకర్ర అండి ఒక రెండు నిమిషాలు దా ఒక్క నిమిషం అట్లా, అది కొంచెం సెగ తగ తగలంగానే సోంపు వేసేసుకున్నాను.
ఇవన్నీ డైజెషన్కి గ్యాస్కి సంబంధించినవి ఇవన్నీ. సో తొందరగా డైజెస్ట్ అవుతాయి, కొవ్వును కరిగిస్తాయి. వామైతే కొద్దిగానే వేసుకున్నానులేండి, తీసుకుంది వంద గ్రాములు, ఒక ముప్పై గ్రాములు అలా వేసుంటాను అంతే. జీలకర్ర కరెక్ట్గా వంద గ్రాములు వేసాను, సోపు కూడా యాభై గ్రాములు వేసాను, వాము ఒక ముప్పై గ్రాములు వేసానండి. మంచిగా వాటిల్లో ఉన్న తేమంతా పోయేలాగా దోరగా వేపుకోవాలి, మరీ ఓ మాడే అంతగా వేపుకోవద్దు. వేగినాయండి మంచిగా. జస్ట్ వాటిలో తేమ పోతే చాలు మనం మిక్సీ పట్టుకోవడానికి. అన్నం కూడా పొంగొచ్చేసింది. ఈ బాగా వేగాలని ఏం లేదు, వాటిల్లో ఉన్న తేమ పోతే చాలన్నమాట. కట్టేస్తున్నాను ఇంకా పొయ్యి. ఇంకా ఈ కాస్త కళాయిలో ఉన్న వేడికి అది ఇదవుతుంది. ఈలోపు ఇవి కూడా చల్లారితే అప్పుడు మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. టైంకి టమాటాలు లేకుండా అయిపోయింది. ఇప్పుడు పంపిస్తే మరి ఎప్పుడు వస్తాడు మా ఆయన. బావా టమాటాలు పచ్చిమిరపకాయలు తీసుకొస్తావా?
ఎంత టమాటాలు, ఎంత పచ్చిమిరపకాయలు?
పావు కేజీ టమాటాలు, అందులో రెండో ఒకటో వేస్తాను అంతే. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు కావాలి. మా ఆయన కొట్టుకెళ్ళి రావడం కూడా అయిందండి. టమాటాలు పచ్చిమిరపకాయలు తీసుకొని వచ్చాడు. ఇంకా అంతే, ఉల్లిపాయలు కూడా కోసేసాను. అవి కూడా కోసేస్తే పులుసుకి బారుగా సన్నగా ఉంటేనే బాగుంటుంది, కానీ అవి తొందరగా వేగవు, అందుకనే ఇగో ఇలా కట్ చేసుకుంటున్నా. ఫ్రెండ్స్ ఇదిగోండి గుడ్డు పులుసు అయితే స్టార్ట్ చేసేసాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో సింపుల్గా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ ఆయిల్ అయితే పోసేస్తున్నాను. తాలింపులు మా ఆయన కరివేపాకు కొత్తిమీర మర్చిపోయారు, నేను చెప్పలేదు.
ఓకే, కొన్ని కొన్నిసార్లు తప్పదు, అవి లేకుండానే చేసుకోవాలి. మొన్న నేను చికెన్ పులావు చేశాను కదండి, ఒకరు కామెంట్ చేశారు, నేను ప్యూర్ వెజిటేరియన్ కానీ మీరు చేసే ప్రతి వంటలు చూడాలనిపించింది చూస్తానని ఒకరు చేశారు. ఇంకొకరేమో వీడియో చూడాలి వీడియో చూడాలనిపించింది చూసేస్తాను అని చెప్పేసి ఒకరు కామెంట్ చేశారు. వంట విధానం బాగుంటుంది, కుకింగ్ స్టైల్ అని చెప్పేసి చెప్పారనమాట. అలా సో పచ్చిమిరపకాయలు కాస్త వేగగానే ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాను. ఉల్లిపాయలు మంచిగా వేపుకుంటున్నాను. మగ్గడానికి కొంచెం టైం పట్టిద్ది. ఉల్లిపాయలు అయితే మగ్గినాయండి. ఇప్పుడు టమాటా కూడా యాడ్ చేస్తున్నాను. టమాటాలు ఏం టమాటాలో కానీ టమాటాలు వండాలంటేనే చిరాకేస్తుంది, కానీ ఏ కూరలో టమాటా వేయంది తప్పదు. ఏం సరిగ్గా మగ్గిసావు, కోపం వస్తుందండి. ఉప్పేస్తున్నాను, పసుపు కూడా వేయాలి. ఉప్పేస్తున్నాను, తొందరగా మగ్గుతాయో. ఇదిగోండి, ఇవైతే చల్లారిపోయినాయండి, మిక్సీ పట్టేస్తున్నాను. ఇది కాస్త వేడి చల్లారాలండి. ఇప్పుడు మిక్సీ పట్టాం కదా, వేడి చల్లారిన తర్వాత అప్పుడు స్టోర్ చేసుకోవాలి.
మంచి వాసన వస్తుంది.
మంచి వాసన ఘాటుగా వస్తుంది. చల్లారితే ఈ ఉండలు కట్టకుండా ఉంటుంది, తొందరగా పాడవకుండా ఉంటుంది అనమాట. అందుకే చల్లారి పెట్టుకోవాలి. అలానే ఫ్యాన్ కింద పెట్టేసారు, మొత్తం ఎగిరిపోతుంది. ఇలా మామూలుగా ఎక్కువసేపు కూడా పెట్టకండి, ఇందులో ఉన్న ఫ్లేవర్ అంతా బయటికి వెళ్ళిపోయింది. ఊరికే అలా లైట్గా. ఇంకొకటి రాగులండి, ఎండాకాలం వచ్చేసింది, రాగి జావ మస్ట్. మేము రాగి జావ నార్మల్గా అయితే ఏం తాగము. రాగులు తెప్పించుకొని వాటిని మంచిగా శుభ్రంగా కడిగి రెండు రోజులు మొలకలు వచ్చేలాగా చేసుకొని ఆ మొలకల్ని చక్కగా వేపుకొని పిండి పట్టి అదంతా చాలా ప్రాసెస్ అండి. అదంతా కూడా చూపిస్తాను నేను మీకు. ఫస్ట్ అయితే రాగుల్ని శుభ్రంగా కడుక్కోవాలి. వీటి పైన పొట్టు ఉంటుందండి, ఆ పొట్టు అంతా ఊడొచ్చేసిద్ది అనమాట. చూపిస్తాను నేను మీకు.
ఇదిగోండి, ఈ సన్న నూక పొట్టు ఉంటుంది, కనబడుతుందా మీకు? ఆ పొట్టు ఆ పొట్టు పోవాలన్నమాట. శుభ్రంగా ఒక మూడు నాలుగు సార్లు కడిగితే పోతుంది. తర్వాత వీటిని అలా సాయంత్రం దాకా నానబెట్టేసి తర్వాత మూటలాగా కట్టేస్తే వేర్లు వస్తాయి. రెండు రోజుల్లో పెద్దగా వస్తాయి వేర్లు. అది కూడా చూపిస్తాను. ఆల్రెడీ మనకి వైరల్ అయిన వీడియోలో ఇదొక వీడియో అండి. మన ఛానల్లో వైరల్ అయిన వీడియోస్లో ఇదొక వీడియో అనమాట. శుభ్రంగా కడిగేసుకున్నానండి, నానబెట్టేసాను. ఈ నాలుగు గంటలు నానిన తర్వాత మళ్ళీ ఒకసారి కడిగేసుకొని మూట కట్టేసి వేర్లకి పెట్టేయాలన్నమాట. ఇది పక్కన పెట్టేసుకున్నాను. టమాటాలు మగ్గిపోయినాయండి.
అన్నీ
ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగనీయాలి. ఈలోపు ఇంకా కాస్త కూస్త ఉన్న టమాటాలు కూడా మంచిగా మగ్గుతాయి. వెల్లుల్లి అయితే మంచిగా మగ్గిందండి. తర్వాత కారం, పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం కొంచెం తక్కువగానే వేస్తున్నాను. గరం మసాలా కొద్దిగా, ధనియాల పొడి, ఇవన్నీ అయితే మంచి మిక్స్ అయ్యేలాగా కలపాలి. కొంచెం కొంచెం మగ్గాలండి కారం, అది మగ్గనిచ్చి తర్వాత చింతపండు పులుసు పోయడమే. ఇదిగోండి కారం అయితే మగ్గింది, చింతపులుసు పోస్తున్నాను. ఇంకా మూత అయితే పెడుతున్నానండి. పులుసు బాగా మసలాలన్నమాట. నేను మంచిగా పోస్తున్నా, పోయడమే రావట్లేదు నీకు. పోసేసావానే? అయ్యో అయ్యో ఏంది అంత పొడి చేస్తే ఇదే అయింది.
నీకొకటి చెప్తా, నీకొకటి చెప్తా.
ఎన్ని రోజులు వచ్చింది చెప్పావు అది?
ఇరవై నుంచి ముప్పై రోజులు వచ్చింది.
అబ్బా ఇద్దరికి చెరొక స్పూను.
మూడు సంవత్సరాలు.
ఇది ఇక్కడే పెట్టాను, అర్థమైందా? అక్కడ పెట్టుకుంటా. అవన్నీ తీసి సర్దేలోపు ఇక్కడ పెట్టుకుంటున్నా. ఒకటే క్వశ్చన్లు అమ్మ మా ఆయన అక్కడెందుకు అక్కడెందుకు అక్కడెందుకు. ఓ
ఉప్పొంగెనే గోదావరి మాగు.
ఉప్పు సరిపోయిందానే?
చెప్పు ఏంటిది అది?
శనగపిండి అందరు వేస్తారు లేవే, కొంచెం ఏమంటారు పులుసు చిక్క పడుతుందండి అది వేస్తే. కలుపుతూ ఉండాలి. నేను ఆపానా ఉండలు కట్టేసింది బూందీలాగా. ఎగ్స్ అయితే వేస్తున్నానండి. కొత్తిమీర ఉంటే మా సూపర్ ఉండేది, కొత్తిమీర లేక అయిపోయా. బో ఎగ్ పులుసు రెడీ. ఇంకొంచెం మరగనిస్తే పులుసు. అన్నం అయితే అయిపోయిందండి, వేడి వేడిగా తినేస్తున్నాము. బా వేడి వేడిగా సూపర్.
ఉప్పు సరిపోయింది, పర్ఫెక్ట్.
ఎవరికి బావా?
లక్కీ
లక్కీ గాడు ఇందాక మేము భోజనం చేసేటప్పుడు ఆడు పడుకున్నాడండి. ఇదిగోండి ఇప్పుడే లేచాడు. ఇంకా వాళ్ళ అమ్మ ఇప్పుడు తినిపిస్తుంది. ఆడు సైకిల్ తొక్కుతూ తింటున్నాడు. సరే నేను పైన మొక్కలకి నీళ్లు పోస్తాను వెళ్ళి. బావా ఏం చేస్తున్నావు?
Custard milk
friends ఇది వచ్చేసి సాయంత్రం అండి. అను ఏదో కస్టర్డ్ మిల్క్ ఏదో చేస్తున్నాను ఐస్ క్రీమ్ లాంటిది అని చెప్పేసి చెప్పింది. సరే అని చెప్పేసి ఫ్రూట్స్ కావాలి అంటే వెళ్ళి తీసుకొచ్చాను. దానిమ్మ, గ్రేప్స్, బనానా కావాలంటే వెళ్ళి తీసుకొచ్చాను. యాపిల్స్ ఉన్నాయి కదా బావా, యాపిల్స్ కూడా అవసరమా?
ఏంటిది మమ్మీ ఇది?
యాపిల్ కూడా కావాలి. అదిగో అమ్మా
మమ్మీ ఏంటి మమ్మీ
అలాగే వస్తూ
అమ్మా ఒక స్వీట్ అమ్మా.
ఇది?
అలాగే వస్తూ వస్తూ ప్రిన్స్ అమ్మల కోసం అని చెప్పేసి ఇదిగోండి చికెన్ పకోడీ అని గ్రీన్ చట్నీ తీసుకొచ్చాను అనమాట.
సండే రోజు చికెన్ లేకపోతే ఎలా మామూలు?
లక్కీ గాడు తింటున్నాడు. బాగుందామా?
ఏం చేస్తున్నావు మమ్మీ ఇది? ఏంటిది?
బాగుందా?
అదే స్వీట్ రా.
గ్రేప్స్ వచ్చేసి సీడ్లెస్ అనమాట, బాగుంటాయి ఇవి.
పాలైతే లీటర్ అండి. లీటర్లో నుంచి ఇదిగోండి ఒక పావు లీటర్కి తక్కువ పాలైతే విడిగా తీసేసాను. కస్టర్డ్ పౌడర్ అయితే ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే తీసుకున్నాను.
నెక్స్ట్ ఇదిగో
అండ్ పాలు వేడి చేస్తున్నాను కదా, విడిగా మనం కోసుకోవాల్సిన డ్రై ఫ్రూట్స్ కూడా కోసేసాను. మా వారైతే దానిమ్మ గింజలు కూడా ఒలిసేసారు. ఇంకా ద్రాక్షలు కట్ చేయాలి, అదొకటే ఉంది. బనానాస్, ద్రాక్షస్ అండ్ యాపిల్ కట్ చేయాలన్నమాట. కట్ చేస్తాను. ఫస్ట్ కస్టర్డ్ పౌడర్ అయితే ఇందులో మిక్స్ చేసేసి చల్లారనిద్దాము. ఇదిగోండి పచ్చి పాలతోని కస్టర్డ్ పౌడర్ అనేది మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేస్తున్నాను ఇప్పుడు. ఉండలు లేకుండా చక్కగా కలుపుకున్నానండి కస్టర్డ్ పౌడరు. చాలా ఈజీ అండి చేయడము. నేను వెన్నెల ఫ్లేవర్ తీసుకున్నాను. చాలాసార్లు చేసుకున్నాం కానీ ఎప్పుడు మీతో షేర్ చేసుకోలేదు. ఫస్ట్ టైం మీతో షేర్ చేసుకోవడము. పంచదార కూడా వేస్తున్నాను కొంచెం, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా స్వీట్నెస్ కోసము. కస్టర్డ్ పౌడర్తో కలిపిన పాలు కూడా ఈ పాలల్లో మిక్స్ చేసేసాను అనమాట. కాస్త వేడవ్వాలి, కొంచెం చిక్కగా అవుతాయి పాలు. ఇలా కలిపేసుకున్న తర్వాత పొయ్యి అయితే కట్టేసేయాలి. ఇంక ఇవి చల్లారనివ్వాలన్నమాట ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి. గ్రేప్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి.
ఇవి సీడ్లెస్ అండి, గింజలు ఉండవు వీటికి.
ఇప్పటి నుంచి మన దాంట్లో డైలీ ఒక మంచి హెల్దీ రెసిపీ వస్తుంది, సమ్మర్ డ్రింక్స్ వస్తాయి, ఏదో ఒకటి కొత్తగా షేర్ చేస్తూనే ఉంటాను. చాలామంది మొన్న డిమార్ట్ది వీడియో పోస్ట్ చేసినప్పుడు రోబ్జా ఎలా చేయాలి, షర్బత్ చేసి చూపించండి అక్క మేము తెచ్చుకుంటామని అన్నారు. సో రేపటి వీడియోలో అది కూడా యాడ్ చేస్తాను. అన్నీ ఒకే వీడియోలో అయిపోతున్నాయి. అదొక వీడియోలో అవి మొలకెత్తినవి రాగులు ఎలా చేశాను, అది డ్రింక్ ఎలా చేసుకోవాలి అదొక వీడియోలో, అండ్ ఇవాళ మిక్సీ పట్టిన పౌడర్ ఉంది కదా అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, అది కూడా మొత్తం ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి యాడ్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి.
ఎంత కష్టపడుతున్నావు బాబు, నీ కష్టం పగడు కూడా రాకూడదు గురువు గారు.
రావట్లేదు ఇక్కడికి, ఇటు అందామంటేనేమో గుచ్చుకుంటుందేమో అని భయం.
నేను తీస్తా ఉండు. ఇంకా అన్నం ఏం తింటాం బావా ఇది తింటే?
లా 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 లా. ఇప్పుడు కాదు తినడానికి, ఇది రేపు మధ్యాహ్నం తినడానికి రెడీ అవుద్ది. అబ్బా అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాలి, అది కూల్ అవ్వాలి, కూల్ కూల్ వాటిల్లో వేసుకొని తినాలి. అబ్బా
అరే హో, మేము ఎంతో వాస్తు ఇప్పుడు వచ్చిద్దేమో అనుకుని తెగ సంకలు కొట్టుకుంటున్నాం కదా సామె.
అబ్బా
ఫోన్లో అప్పుడు దాకా ఇవన్నీ తిన్నా.
ఏయ్ అరే కోతి తగ్గుతాయి వీటిలోకి.
అరే హో, అంటున్నావు ఏంటిది బావ? ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ వేసేయటం. ఇందులో బంగాళదుంపలు కూడా ఉన్నాయి, కూడా వేసేస్తావా కదా?
అవి ఫ్రూట్స్ ఆరా? ఏ ఏ స్కూల్లో చదివావు, ఏ స్కూల్లో చెప్పారు నీకు?
వెజిటేబుల్సా
మీ స్కూల్ మమ్మీ నువ్వు
ఏమన్నా?
మీ స్కూల్లోనే మమ్మీ, నువ్వే చెప్పావు కదా అంట.
దానికి నువ్వేమన్నావు? అది వీడియో రావాలి అందుకని.
పక్క నేచర్ నేచర్స్లో జరిగి అలా అవ్వారు
ఓవర్ యాక్షన్ చేయకు నువ్వు.
నీ చదువు వల్లే.
లక్కీ ఇదిగో.
నెక్స్ట్ అరటికాయ కూడా అండి బావ. అరటికాయ అలాగా స్లైసెస్ లా కాకుండా అవి కూడా అలాంటి ముక్కల్లా వేయాల్సింది బావా.
అవునా? ఏ పెద్దగా వస్తాను.
అందులో మెల్ట్ అయిపోతూ ఉంటాయి.
ఇదిగో
ఏంటి రెడీయా
రెడీ.
బావ? వేడి వేడిగా తాగితే ఏమైద్ది?
ఇవి బాగుంటుంది, అదో టేస్ట్. కొంతమంది వేడిగా ఇష్టం, కొంతమంది చల్లగా ఇష్టం, కానీ కస్టర్డ్ అనేది. ఇదిగోండి ఇవైతే చల్లారి పెట్టేశాను, పాలైతే చక్కగా చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. ఇదిగోండి ఫ్రూట్స్.
ఫ్రూట్స్ వేసేసాను కదండి, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. చక్కగా కలిపేస్తున్నాను. ఫ్రూట్ కస్టర్డ్, ఇప్పుడు ఇది ఫ్రూట్ కస్టర్డ్ అనమాట. ఇందాకటి దాకా కస్టర్డ్ మిల్క్, ఇప్పుడు ఫ్రూట్ కస్టర్డ్. ఇది కాస్త కూలింగ్లో పెట్టే పెట్టేసుకొని తర్వాత సర్వ్ చేసుకుని తింటే అబ్బా ఏమా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎవరన్నా చుట్టాలు అప్పటికప్పుడు వచ్చినా కూడా గబాలన స్వీట్ ఇవ్వడానికి కూడా మన ఇంట్లో రెడీగా ఉంటుంది. ఇలా ఒక బౌల్ చేసి పెట్టుకున్నామంటే ఒక త్రీ ఫోర్ డేస్ అలా తినేసేయచ్చు అనమాట. ఓకే, ఇదైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను మూత పెట్టి. మా వాళ్ళు ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురు చూస్తున్నారు, అందుకే డీప్లో పెడుతున్నాను, కాస్త తొందరగా కూల్ అవుతుందని.
ఫ్రెండ్స్ ఇప్పుడే అది అయిపోయిందండి. ఏంటిది బావ అది? ఫ్రూట్ కస్టర్డా? ఫ్రూట్ కస్టర్డ్ అండి. కానీ ఇప్పుడు తినకూడదంట, ఫ్రిడ్జ్లో అయితే పెట్టింది. ఇప్పుడు తింటావా రేపు తింటావా బావ? అది
తింటాము, ఒక వన్ అవర్లో తింటాం.
తింటావా? సో ఇదిగోండి అన్నం అయితే వండేస్తుంది అనమాట. ఏం కూర బావా?
గుడ్డు పులుసు నీ ఒక్కడికే అన్నం, నాకు ఒక్కడే ఒకటిన్నర పోస్తా.
నా ఒక్కడికేనా? ఒక గ్లాస్ చాలు అయితే, నాకు ఎక్కువ వద్దు. సో నా ఒక్కడికేనండి భోజనం, అది కూడా కొద్దిగా, ఎక్కువేం వద్దు. ఇంకా అన్నం పొయ్యి మీద పెట్టేసి అది సినిమా వచ్చింది, అది చూద్దాం కూర్చుందాం బావా. చిన్నపిల్లలు ఆడుకున్న గురుగుల్లాగా ఉన్నాయి అయ్యి. ఇదిగోండి మా ఆవిడ నా కోసం గురుగుల్లో వండుతుంది, మినీ కుకింగ్ ఛానల్ లాగా. ఫ్రెండ్స్ ఇదిగోండి అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసింది, నా ఒక్కడికే కాబట్టి. బావ ఏంటి ఇప్పటికి ఏదో రెడీ చేసావు?
అలసందలు కాదు,
రేపు అలసందలు గారెలండి. కర్రీ చేస్తావా ఫ్రై చేస్తావా బావ రేపు?
ఏంటిది?
చికెనేగా
లేదు చట్నీయే చేస్తాను.
బావా? అలా కాకుండా పావు కిలో మటన్ తీసుకుంటా బావా, కుర్మా చేయి బావా, అదే కర్రీ లాగా గ్రేవీ గ్రేవీగా.
సరే
సో రేపు మా ఇంట్లో వచ్చేసి రేపు వ్లాగ్లో మీకు కనపడేది మటన్ కర్రీ అలసందల గారెలు అనమాట.
ఫ్రెండ్స్కి ఇది ఒకటి అలవాటు అయిందండి, రోజు నైట్ తనే డ్రై ఫ్రూట్స్ వాష్ చేసి నానబెట్టేస్తుంది, పొద్దున్నే అందరికి ఇచ్చేస్తుంది అనమాట. సో మంచిది ఏదో ఒకటి అలవాటు ఉంటే.
ఆ ఇంట్లో కొన్ని రోజులు తిని ఇంకా మానేశాను. ఇప్పుడు కొత్త ఇల్లు కాబట్టి అని స్టార్ట్ చేస్తున్నా ఇవి.
కొత్త ఇంట్లో కొత్త అలవాట్లు.
ఏం చేస్తావు వాటిని? కడిగి నానబెడతావా?
ఇప్పుడు ఏం చేయాలంటే మీ చిన్నపిల్లలకు కూడా చెప్పండి ఇలా. ఫస్ట్ బాదం పప్పులు తీసుకుని గిన్నెలో వేసుకోవాలి. తర్వాత వాటర్ వేసి బాగా కలపాలి, అదేంటి కరగాలి.
కలపాలి.
కరిగాక ఈ నీళ్ళు మొత్తం పారిపోసి అప్పుడు మళ్ళీ మళ్ళీ తాగే నీళ్ళు పట్టుకొని నానబెట్టుకోవాలి ఇక్కడ ప్లేస్లో.
ఓకే
పొద్దున్నే ఆ నీళ్ళు కూడా తాగేసేయాలి.
Good girl, super. Okay తల్లి,
ఫోర్ కానీ ఫైవ్ తినాలి, ఎక్కువ తినకూడదు.
Good girl, super. అన్నం అయిపోయిందా? వడ్డీ చేస్తున్నావా? సరే తల్లి, నువ్వు వెళ్ళి నానబెట్టేసి నీళ్ళు పారబోయేసి పట్టు.
ఇప్పుడైతే ఇప్పుడైతే నేను నీళ్ళు నీళ్ళు పారిపోస్తాను. ఫస్ట్ ఫస్ట్ అయితే ఆ నీళ్ళతో కడిగాను, ఇంకా అత అత నీళ్ళతో అయిపోయింది. ఇప్పుడు ఈ నీళ్ళు పట్టి పక్కన పెట్టేసుకుంటాను.
Okay super.
అత్తల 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 అత్తల.
వాటరా? సరే అయ్యగారు. అయిపోయిందండి, తినేసాను. అనువాళ్ళు తినలేదనమాట, పిల్లలు కూడా తినలా, ఒక్కనే తిన్నాను.
ఇదిగోండి మా వాళ్ళు అయితే మస్తు ఎదురు చూస్తున్నారు దీనికోసం. ముందు మా ప్రిన్స్ అమ్మ ముందు ఆవిడకి ఇచ్చేసేయాలి. అందరికీ ఒక్కొక్క స్పూనే వేస్తున్నాను. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. సమ్మర్కి మంచి కూలింగ్ స్వీట్ అన్నమాట. అండ్ అన్ని ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి హెల్దీ కూడా.
నీకు కూడా తల్లి.
వద్దు, మీరు ఇద్దరు తినొద్దు, నాకు ఇచ్చేయండి మొత్తం. ఎందుకంటే నీకు ముద్దు పెట్టాను, నాకు ప్రసాదం తింది, నీకు అంటుంది తినేసా, నీకు వచ్చారు కాబట్టి తినేయాలి.
సరే.
ఏది నాది ఇదేనా?
నీదే రాది.